Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మనం పళ్లకు సంబంధించిన సమస్యల గురించి తెలుసుకుందాం. అసలు ఈ పుచ్చి పళ్ళు అనేవి ఎందుకు వస్తాయి, అవి రావటానికి గల కారణాలు ఏంటి, అలానే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏంటో ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు doctor Swetha, chief dentist, Platina Hospitals, Kondapur. Hello Swetha గారు, how are you today?
హాయ్ అండి. Fine fine. How are you?
I'm good. Swetha గారు, జనరల్గా మీ దగ్గరకు వచ్చిన కేసెస్లో చూసుకున్నట్లయితే ఎలాంటి పళ్ళ ప్రాబ్లమ్స్తో మీ దగ్గరికి వస్తారంటారు? మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
మోస్ట్లీ మా దగ్గరికి వచ్చే కేసెస్ ఎలా అంటే, నేను పళ్ళు లేవండి, నేను తినలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ గమ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, పుచ్చు పళ్ళు ఉన్నాయి, అసలు నాకు పళ్ళు ఉంచుతారా తీసేస్తారా, ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలా మంది వస్తారు.
Okay.
Bleeding gums, bad breath, ఇలాంటి కండిషన్స్తో కూడా చాలా కేసెస్ వస్తున్నాయండి.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా మనం వింటూ ఉంటాం ఈ పళ్ళు పుచ్చిపోవటం అనేది. సో అసలు పళ్ళు పుచ్చిపోవడం అంటే ఏంటి, వీటికి రావడానికి గల కారణాలు ఏంటంటారు?
దానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ నేనేమంటానంటే మెయింటెనెన్స్.
ఓకే.
మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా అందరికీ పుచ్చిపళ్ళు వస్తాయి, అది ఏజ్తో రిలేటెడ్ లేకుండా.
ఓకే.
సో దాని తర్వాత ఇనీషియల్గా చిన్న చిన్న క్యావిటీస్ ఉన్నాయనుకోండి, దానికి మనం ఫిల్లింగ్ అనేది చేసుకుంటాం. ఒకవేళ అది కనుక డీప్ వెళ్ళిపోయిందంటే ఆ పన్నుకు మనం రూట్ కెనాల్ అనేది చేసి ఆ పన్నుని మనం సేవ్ చేస్తాం.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా మనం ఈ ప్లేక్ అనేది వింటూ ఉంటాం, అంటే పళ్ళు క్లీన్ చేసుకోవటం అలాంటివి. సో ఇవి ఎన్నిసార్లు చేసుకుంటే మంచిదంటారు?
సో ప్లేగ్ అని అంటున్నారు కదండి, దాన్ని మనం తెలుగులో గార అంటాం అనమాట. అది సరిగ్గా మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల వస్తుంది. అది yearly once in year doctor దగ్గరికి వెళ్తే డెంటిస్ట్ అనేది క్లీనింగ్ చేస్తారు. అది ప్రొఫెషనల్ క్లీనింగ్, అంటే దాన్ని స్కేలింగ్ అని అంటారు.
ఓకే.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే గమ్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే శ్వేత గారు, జనరల్గా చాక్లెట్స్ తిన్నప్పుడు, స్వీట్స్ తిన్నప్పుడు ఈ పళ్ళు జివ్వుమంటాం, పళ్ళు లాగటం అంటూ ఉంటారు కదా. సో ఇవి ఎందుకు అవుతుందంటారు? దీనికి గల కారణాలు ఏంటి అసలు?
సో పళ్ళు జువ్వమని లాగడానికి రీజన్ చాక్లెట్స్ అయితే కాదండి, పళ్ళు అరిగిపోవడం వల్ల వస్తుంది.
ఓకే.
ఇనీషియల్గా చిన్న చిన్న క్యావిటీస్ ఉన్నప్పుడు అందులో ఏదైతే ఫుడ్ మెటీరియల్ ఇరుక్కుంటుందో ఆ ఫుడ్ మెటీరియల్ వల్ల మనకి క్యావిటీస్ అనేది ఫామ్ అవుతుంది. ఆ క్యావిటీస్ నుంచి మేబీ సెన్సిటివిటీ రావచ్చు. పళ్ళు అరిగిపోవడం is the main reason sensitivity రావడానికి.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా మనం చిన్నపిల్లల్లో ఈ పుచ్చిపళ్ళు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, ఇవి అసలు రాకుండా, ఎర్లీగా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మళ్ళీ అడిగితే దానికి ఆన్సర్ కూడా <laughs> మెయింటెనెన్స్ అనండి.
ఓకే అండి.
ఆఫ్టర్ ఎవ్రీ మీల్ గార్గిలింగ్ చేయరు, చేపించాలి పిల్లలతో.
సో పిల్లలతో కూడా చేయించాలంటారు.
పిల్లలతో కూడా కంపల్సరీ గార్గిలింగ్ చేపించాలి. డైలీ 2 టైమ్స్ బ్రష్ చేసుకోవాలి. వాళ్ళని కూడా yearly twice in year dental చెకప్కి తీసుకురావాలి.
ఓకే.
ఏదైతే చిన్న చిన్న క్యావిటీస్ ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇగ్నోర్ చేస్తారు. ఎందుకంటే అవి పాల పళ్ళే కదా, ఊడిపోతాయి కదా, పర్మనెంట్ టీత్ కాదు కదా అని ఇగ్నోర్ చేస్తారు.
ఓకే.
లేదండి, పిల్లల దాంట్లో కూడా అసలు ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు.
ఓకే శ్వేత గారు, జనరల్గా చూసుకుంటే చాలామంది బ్రషింగ్ అనేది ప్రాపర్గా చేసుకోరు. అసలు ఈ బ్రషింగ్ ఎంత టైం చేస్తే మంచిది అంటారు? కొంతమంది అంటూ ఉంటారు ఈ యాంగిల్లో చేస్తే మంచిదని. సో ఎలాంటి యాంగిల్లో ఎంతసేపు చేసుకుంటే ఈ బ్రషింగ్ అనేది మంచిది అంటారు?
సో బ్రషింగ్ అనేది కంపల్సరీ 2 times a day చేసుకోవాలి, morning and night before bed.
Okay.
Brushing technique అనేది ఉంటుందండి.
ఓకే.
కంపల్సరీ బ్రషింగ్ టెక్నిక్ అనేది ఫాలో అవ్వాలి. బ్రషింగ్ టెక్నిక్ అనేది it's a very important thing మన ఓరల్ హైజీన్ మెయింటైన్ అవ్వడానికి. చాలామంది ఇలా అడ్డంగా బ్రష్ చేస్తారు, అది హారిజాంటల్ బ్రషింగ్ అంటారు. It's a very wrong type of brushing. Only you have to do like up and down and round and round. Only ఇలానే చేయాలి అండి బ్రషింగ్. ఇలా చేయడం వల్ల ఓరల్ హైజీన్ ఇంప్రూవ్ అవుతుంది. And daily 2 times brushing is compulsory.
Shweta గారు, ఈ పుచ్చిపళ్ళు అనేవి ముందు నుంచే రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
పుచ్చుపళ్ళు రాకుండా ఉండడానికి యూజువల్గా ఆఫ్టర్ ఎవ్రీ మీల్ గార్గిలింగ్ చేసుకోవాలండి. ఫుడ్ మెటీరియల్ మనం tooth కి ఇవ్వకుండా ఉన్నాము అంటే అసలు మనకి క్యావిటీస్ అనేది రాదు.
ఓకే. శ్వేత గారు, జనరల్గా ఎలాంటి ఆహారం తీసుకోవడం వల్ల ఈ పుచ్చిపళ్ళు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటామంటారు?
So mainly soft foods and sweets and chocolates ఇలాంటివి తీసుకోవడం వల్ల ఎక్కువ శాతం ఫుడ్ అనేది పళ్ళలో ఇరుక్కుపోవడం జరుగుతుంది. అలా ఇరుక్కుపోవడం వల్లే మనకు తొందరగా క్యావిటీస్ వస్తాయి. ఆఫ్టర్ ఎవ్రీ మీల్ మనం గార్గిలింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటివి మనం అవాయిడ్ చేయొచ్చు.
సో డాక్టర్ గారు, అసలు మేజర్ ట్రీట్మెంట్కి వెళ్లకుండా ముందు నుంచే ఈ పళ్ళ ప్రాబ్లమ్స్ అనేది ప్రివెంట్ చేసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
సో మీరు ఎప్పుడైతే వన్స్ ఇన్ ఇయర్ డెంటిస్ట్ దగ్గర విజిట్కి వచ్చినప్పుడు ఏదైతే చిన్న గార ఉందో డాక్టర్ అనేది మీకు క్లీనింగ్ అనేది సజెస్ట్ చేస్తారు. అదే స్కేలింగ్.
Okay.
Scaling చేయడం వల్ల ఫర్దర్గా గమ్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది.
Okay.
Second thing ఏంటంటే ఏదైతే చిన్న చిన్న క్యావిటీస్ ఉన్నాయో, ఏదైతే డిస్కలరేషన్ అవుతుందో లేకపోతే పిట్స్ ఉన్నాయో అవి కూడా డాక్టర్ చూసి అది జస్ట్ ఫిల్లింగ్ అనేది చేయడం జరుగుతుంది.
Okay.
అది మీరు ఫిల్లింగ్ చేసేసుకున్నారనుకోండి, ఫర్దర్గా ఆ పన్ను అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
Okay.
దాని ద్వారా మనం పెద్ద ట్రీట్మెంట్స్కి వెళ్లకుండా చిన్న ట్రీట్మెంట్స్ అనేవి చేసుకుని పన్ను అనేది సేవ్ చేసుకోవచ్చు.
Okay. So doctor గారు, కొంతమందిలో మనం ఎక్కువగా ఈ వంకర టింకర్ పళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, సో అలాంటి వాళ్ళకి మీ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందంటారు?
వంకర్ టింకర్ పళ్ళు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మన దగ్గర అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి.
Okay.
అవి ఎలా అంటే బేసిక్ బ్రేసెస్ నుంచి అడ్వాన్స్డ్ ఎలైనర్స్ దాకా కూడా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
Okay.
Aligners అనేది it's an advance treatment అనమాట. అవి ఒక ట్రాన్స్పరెంట్ షీట్స్ లాగా వస్తాయి, పెట్టుకున్నట్టు కూడా ఎవరికీ తెలియదు.
Okay.
దాని ద్వారా మనం ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది.
ఓకే. సో శ్వేత గారు, జనరల్గా చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళల్లో కొంతమందిలో ఈ పళ్ళు పోవడం, సో అదే ప్లేస్లో గ్యాప్ ఉండిపోతుంది. సో అలాంటి వాళ్ళకి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి?
ఒక పన్ను లేకపోయినా, దానికన్నా ఎక్కువ పళ్ళు లేకపోయినా కంపల్సరీ రిప్లేస్మెంట్ అనేది చేయించుకోవాలండి. అది ఎలా అంటే according to the patient situation బట్టి మనం చెప్తాం. ఒక్కొక్కసారి అటుపక్క పన్ను ఇటుపక్క పన్ను సపోర్ట్ తీసుకుని బ్రిడ్జ్ లాగా చేస్తాం. లేదు అనుకుంటే అడ్వాన్స్డ్ ఏంటంటే ఇంప్లాంట్స్ అని ఉంటాయి. ఎక్కడైతే ఒక పన్ను లేదో అదే పన్నులో మనం ఆర్టిఫిషియల్గా ఇంప్లాంట్ అనేది పెట్టేసి దాన్ని సపోర్ట్ తీసుకుని పన్ను ఇవ్వడం జరుగుతుంది.
ఓకే డాక్టర్ గారు, జనరల్గా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ బ్రిడ్జెస్ అనేది ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు ఈ బ్రిడ్జెస్ అంటే ఏంటి?
బ్రిడ్జెస్ అంటే ఏంటంటే ఎక్కడైతే పన్ను లేదో దాన్ని అటుపక్క పన్ను ఇటుపక్క పన్ను సపోర్ట్ తీసుకుని పళ్ళు కట్టడం, దాన్ని బ్రిడ్జ్ అని అంటారండి. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయన్నమాట. మనం యూజ్ చేసే బ్రిడ్జ్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయి. అదేంటంటే PFM అంటాము, DMLS, zirconia crown, Emax crowns, అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్తో మనం దాన్ని రిప్లేస్మెంట్ అనేది చేస్తాం. మన దగ్గర అడ్వాన్స్డ్ జిర్కోనియా క్రౌన్స్, ఈమాక్స్ క్రౌన్స్తో పాటు బేసిక్ PFM కూడా చేస్తాం. అంటే అందరికీ అందుబాటులో ఉండేటట్టు మన ట్రీట్మెంట్ అనేది అవైలబిలిటీలో ఉందండి.
ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.